ప్రపంచ రాజనీతిజ్ఞుడు, భారత ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టిన సంస్కరణవాది, Congress నేత, అజాతశత్రువుగా రాజకీయాల్లో కొనియాడిన మన్మోహన్ సింగ్ గారు మన మధ్యన లేకపోవడం అనేది చాలా బాధాకరం. ఆయన వల్లే ఈరోజు ఈ దేశం 5వ ఆర్థిక శక్తిగా ఎదిగి రేపు 3 అటు తర్వాత నెంబర్ 1గా ప్రపంచంలో కాబోతున్న దేశం అవుతున్నది. ఒక దశలో భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఛిద్రమైన పరిస్థితుల్లో ఒక ఆర్థిక శాస్త్రవేత్తగా ఈ దేశానికి అంది వచ్చిన వరం మన్మోహన్ సింగ్ గారు. నిగర్వి నిరాడంబరుడితో పాటు ఒక ప్రజ్ఞాశీలిగా ప్రపంచం మొత్తం కీర్తించిన నాయకుడు, Congress పార్టీ నాయకుడు కావడం మేము అందరం కూడా గర్విస్తున్నాం. ఆయన లాంటి వ్యక్తిత్వం, ఆయన లాంటి శాంతిమత్వం ఉండే రాజకీయ నాయకులు చాలా అరుదుగా కనిపిస్తుంటారు. కాబట్టి ఇలాంటి ఒక గొప్ప నాయకుడిని దేశం కోల్పోయిన పరిస్థితి కాబట్టి ఆయన కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేయడంతో పాటు వారి యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకుపోవడానికి నేటి యువత, మేధావులందరూ కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఆయన ప్రధానమంత్రిగా ఉన్నా కూడా Congress పార్టీ విధానం ఇంకా తేలని సందర్భంలో కూడా ఆయనను వ్యక్తిగతంగా కొండ లక్ష్మణ్ బాపూజీ గారితో కలిసి మేము మాట్లాడినప్పుడు తెలంగాణ పట్ల సానుకూలంగా ఉండడమే కాకుండా ఆ సమస్య పరిష్కారానికి మరింత పదునైన, మరింత శాంతియుత మార్గాల్లో మీరు పయనించాలని చెప్పి ఉద్బోధించిన ఒక మంచి నాయకుడు. ఆ 10 సంవత్సరాల కాలం పాటు మౌనమునిగా కేవలం కార్యాచరణే లక్ష్యంగా, పనే లక్ష్యంగా పనిచేసిన ఒక నాయకుడు. మాటలకు చేతలకు పొంతని ఉండని ఈ రోజుల్లో మాట్లాడకుండా ఆయన తెచ్చిన మార్పులు Congress పార్టీకే కాదు దేశానికి ఎంతో మేలు చేసినాయి. మన్రేగా లాంటివి కానీ, ఫుడ్ సెక్యూరిటీ బిల్ కానీ, సమాచార హక్కు చట్టం కానీ, ఇవన్నీ కూడా Congress పార్టీ నాయకత్వం అనుకున్న దాన్ని 2 సభల్లో ఒప్పించి మెప్పించి వాటిని సాధించగలిగిన నాయకుడు. నిజంగా అలాంటి నాయకుడు మనకు భవిష్యత్తులో ఉండాలని, భవిష్యత్తులో రావాలని కోరుకుందాం. అన్నిటికంటే ముఖ్యంగా ఆయన యొక్క సేవలు దేశానికి చిరస్మరణీయం.